ఏమైందో చెప్పు. ఏం చేశాడు? నాన్న కొట్టాడా? ఏం చేసావు? నువ్వేం చేసావు? నువ్వేం చేసావమ్మా? నువ్వేం చేసావు చెప్పు. నువ్వేం చేసావు? అక్కను కొట్టావా? అక్కను జుట్టు లాగావు కదా? అక్కను జుట్టు లాగావు కదా? జుట్టు లాగావా అక్కని? నువ్వు కొట్టింది అక్క? ప్రిన్సీ, అమ్మాయిని ఎందుకే కొట్టావు? ఏ ప్రిన్సీ, ఏ ఎందుకు కొట్టావు అమ్మాయిని? జుట్టు లాగావు అక్కని? కొట్టావంటగా. నువ్వు కొడితేనే జుట్టు లాగిందంట. దానికి ఎందుకు ఏడుస్తున్నావు? పో ఇంకా పో. వద్దులే, ఇంకొద్దులే. ఏడబక్ కొట్టకూడదు అక్కని. అక్కని కొట్టకూడదమ్మా. జుట్లు లాగావంటగా.
రబ్బర్ వీకుతుంది.
జుట్లు లాగావా? సారీ చెప్పు అక్కకి. సారీ చెప్పు. చెప్పవా? సారీ చెప్పవా? సారీ చెప్పు. చెప్పవా? ఎందుకు? ఎందుకు కొట్టావు కదా, మరి సారీ చెప్పాలిగా. చెప్పమ్మా. అయితే నీతో పచ్చి అక్క ఆడుకోదంట. నీతో పచ్చి అంట అక్క, నీతో ఆడుకోదంట. సారీ చెప్పు. చెప్పవా? చెప్పవా? నేను కొట్టానా సారీ చెప్పడానికి? నేను కొట్టాను అక్కని? ఎవరు కొట్టారు? మరి నువ్వు కొడితే నువ్వే సారీ చెప్పాలిగా. సాయంత్రం అక్క నీతో ఆడుకోదు, నీ చాక్లెట్స్ కూడా ఇవ్వదు. సారీ చెప్పు అక్కకి. చెప్పు అక్క సారీ అని. అనువా? నేను కూడా నీతో మాట్లాడను. మరి సారీ చెప్పు అక్కకి. Say sorry to say sorry అక్క అని బోలో. నువ్వు బ్యాడ్ గర్ల్. బ్యాడ్ గర్లా గుడ్ గర్లా? మరి గుడ్ గర్ల్ చెప్తారు కదా, చెప్పు. బ్యాడ్ గర్లేనా? అయితే చెప్పవా? గుడ్ గర్ల్ కదా. నేను బ్యాడ్ గర్ల్స్తో మాట్లాడను. అయితే నేను బ్యాడ్ గర్ల్స్తో అసలు మాట్లాడను. మరి చెప్పు అక్క, చెప్పు, సారీ చెప్పు. అక్కకు అబ్బయిందంట, అబ్బయిందంట ఈడ.
ఏది ఇట్రా ప్రిన్సీరా, అమ్మాయి సారీ చెప్తుంది. అక్కని పిలిచి చెప్పు. సరిగా ఉంది. ఆ జుట్టు చూడు ఎట్ట చేసుకున్నావు. చూడు ఎలా పీకేసావో జుట్టుని. జుట్టు అంతా చూడు ఎలా పీకేసావు, మొత్తం రచ్చ రచ్చ చేసావు. సరే చెప్పు, చేయి పట్టుకొని చెప్పు, ఉమ్మ పెట్టి చెప్పు, ఉమ్మ పెట్టి చెప్పు. అక్కకు ఉమ్మ పెట్టు పో, ఉమ్మ పెట్టుకో, దగ్గరకు రానా. అమ్మ పెట్టు, సారీ చెప్పు, చెప్పు, పెద్ద చెప్పు. నువ్వు కూడా చెప్పురా, సారీ చెప్పు అమ్మాయికి. ఇద్దరు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇద్దరు. Okay, good girl. ఆడుకోపోండి, అమ్మాయిని కొట్టబాకురా ప్రిన్సీ.